ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఒక ప్రముఖ నటులు ఒక సందర్భంలో అన్నారు, మనం తెలుగు వాళ్ళం, తెలుగోడు అన్న ప్రతిసారి మనలో ఒక పౌరుషం పుడుతుంది. ఆ పౌరుషం పేరే ఎన్టీఆర్. మరి సభా కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ గౌరవనీయులైన అతిథుల్ని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. Honourable speaker of Andhra Pradesh Shri AyyannaPatrudu గారిని సవినయంగా వేదిక మీదకి మనందరి చప్పట్ల మధ్య ఆహ్వానించుకుంటున్నాం. పెద్దలు ప్రవచనకర్త శ్రీ గరికపాటి నరసింహారావు గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నిర్మాత ఆప్తులు అశ్విని దత్ గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ వైవిఎస్ చౌదరి గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఫ్యాన్స్ ఫౌండర్ మెంబర్ నాగేశ్వరరావు గారు AyyannaPatrudu గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. ఫ్యాన్స్ ఫౌండర్ మెంబర్ సంగమేశ్వర్ గారు Garikapati నరసింహారావు గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. శ్రీ బి రామకృష్ణ గారు అశ్విని దత్ గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. మరియు పి సుందరం బాబు గారు వైవిఎస్ చౌదరి గారికి పుష్పగుచ్చాన్ని అందిస్తారు. ఆయన గురించి చెప్పాలంటే మరో చరిత్ర రాయాలి. ఆయన గురించి వినాలంటే అందుకు అదృష్టం ఉండాలి. ఆయన ఏం చేశారో తెలుసుకోవాలంటే రాసి పెట్టుండాలి. ఆయన ఏం చేశారో చూడాలంటే తెలుగు నేల పల్లె సీమలు చూడాలి. ఆయన ఏం చేశారో చూడాలి అంటే తెలుగుదేశం తీసుకొచ్చిన సంస్కరణలు చూడాలి. ఆయన ఏం చేశారో ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే తెలుగు భాషకు లభించిన గౌరవం గురించి తెలుసుకోవాలి. తెలుగు రాజకీయాలు కాదు, దేశ రాజకీయాల సరళిని మార్చిన తెగువ ఆయనది. మానవుడే మాధవుడు అంటారు. ఈ మాటకు అక్షర సత్యం పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగు జాతి గుండె చప్పుడు తారక రాముడు. సభా కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతోటి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు AyyannaPatrudu గారిని మరియు అతిథులందరినీ కోరుతున్నాను.